హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈ తేదీ నుండి అయితే అమలు చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ మహిళలకు మాత్రమే ఈ ఉచిత బస్సు అనేది కూడా ఈ బస్సుల్లో మాత్రమే జర్నీ అనేది కూడా అంటే ఉచితంగా ప్రయాణించేందుకు వీలుంటుందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు అనేది కూడా ఆగస్టు పదహైదవ తారీఖున మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు కూడా విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా అమలు చేయనుంది. దీనిపై రేపు సమీక్ష నిర్వహించనున్న మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నేరుగా మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అంటే ఈ పథకానికి కీలక అప్డేట్ అనేది కూడా ఫ్రీ జర్నీకి అనుమతిచ్చే అవకాశం ఉందని అయితే తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంపై కసరత్తులు అయితే మొదలుపెట్టింది. త్వరలోనే ఈ పథకాన్ని కూడా రాష్ట్రంలో అయితే ప్రారంభిస్తామని అయితే తెలిపింది. సీఎం చంద్రబాబు సర్కార్ ఇప్పటికే ఫ్రీ బస్సు పథకం అమలుపై అధికారుల ద్వారా తెలంగాణ, కర్ణాటకలో అవుతున్న అమలవుతున్న ఈ పథకాలపై ఓ తీరుపై అంచనాకు వచ్చింది. అదేవిధంగా ఈ పథకం అమలుపై అధికారులు తయారు చేసిన నివేదికను సోమవారం సీఎం చంద్రబాబు అధ్యయనం చేసి వారితో సమీక్ష నిర్వహించనున్నారు. అదేవిధంగా ఈ పథకం వల్ల ఆర్టీసీ ఆర్టీసీ కూడా నెలకు రెండు వేల రెండు వందల యాభై కోట్లు భారం అనేది కూడా పడబోతుంది వారు అంచనా వేసినట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీలో నిత్యం సగటున ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో దాదాపు మహిళలు పదహైదు లక్షలు ఉంటారని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉచిత బస్సు పథకాన్ని కొన్ని బస్సుల్లో మాత్రమే అమలు చేసే వీలుంది. పల్లె వెలుగు, అదేవిధంగా ఆర్డినరీ బస్సులకైతే Palle Velugu, ultra express, city ordinary, metro సర్వీసుల్లో ఫ్రీ జర్నీని అయితే అమలు చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ప్రస్తుతం ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్ జారీ చేస్తున్నారు. ఆ టికెట్పై ఛార్జీ సున్నా అనే ఉన్న టికెట్ ఇచ్చే యంత్రంలో మాత్రం అసలు ఛార్జీ నమోదవుతుంది. అదేవిధంగా ప్రస్తుతం రా రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ఆక్యుపెన్సీ రేషియా అరవై ఐదు నుంచి డెబ్బై శాతం మధ్య ఉండగా ఫ్రీ బస్సు పథకం అమలైతే తొంభై ఐదు శాతం నమోదు కావచ్చని ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. ఈ మహిళలకు కూడా శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఫ్రీ ఫ్రీ బస్ అనేది కూడా ఈ నెల అంటే ఆగస్టు పదహైదవ తారీఖునైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే అమల్లో కాబోతుంది. ఇది మహిళలకి అందించిన మొట్టమొదటి శుభవార్త అని కూడా చెప్పుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.